హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు టైటిల్ చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది కదండి. సో ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే, అక్కడ నేను రానటువంటి ఓం అండ్ స్వస్తిక్ ఉంది కదండి, అవి చూపిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉగాది శుభాకాంక్షలు అండి. సో నేను ఎలా జరుపుకుంటాను ఏంటి అనేది అయితే మీకు చూపిస్తానండి. మీరు అందరూ ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like and share, subscribe to my channel friends. ఈరోజు ఇప్పుడైతే కనుక మేమంటూ ఇప్పుడు స్పెషల్గా ఏం చేయలేదండి. నార్మల్గానే ఏదో హరాబా హడావిడి అంటూ ఏమీ లేదు. ఒక్క జస్ట్ సింపుల్గా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకోవడం అంతే, ఇంకేం లేదండి. అదే ఊర్లలో అనుకోండి బట్టలు పెట్టుకుంటాం అన్నమాట పెద్దవాళ్ళకి. ఇక్కడ అంటూ ఏం లేదు, చాలా సింపుల్గానే పూజ అనేది చేసుకుంటాను. ఎలా జరుపుకున్నాను ఏంటి అనేది చూడండి. మీరు ఎలా చేస్తారో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడే మా పాప కోసం అని చెప్పి ఏడుస్తుంటే ఇడ్లీ అయితే పెట్టానన్నమాట. ఇడ్లీ అయిపోయింది, తినిపించేసాను కూడా, ఓకేనా? చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇది వీడియో అయితే ఉగాది కారణంగా అయితే నేను బ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉగాది పచ్చడికి అని చెప్పేసి చింతపండు అయితే నానబెట్టాను. ఇంకా నానల కొత్త చింతపండు ఫ్రెండ్స్, తెల్లగా ఉంది చూడండి కొత్త చింతపండు. ఇదైతే మా పాప ఊరికే అరుస్తుంది ఫ్రెండ్స్, అందుకే నాకు వ్లాగ్స్ చేయడం వ్లాగ్స్ చేయాలనిపించేది. ఈ పిల్ల నిద్రపోయినప్పుడే చేయగలను. చూడండి రచ్చ రచ్చ రంబోలా చేస్తుంది. వే ఏం వే ఏమి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పాపని ఇలా రెడీ చేశాను. సింపుల్గా ఈ పళ్ళకి ఇలా మెత్తనవే ఇష్టపడుతుంది అనమాట. చాలా గౌన్లన్నీ మూల పెట్టేసింది ఫ్రెండ్స్ ఈ పిల్ల. చాలా మూల పెట్టేసినాను. ఇంకా డ్రెస్సులు కొనను ఫ్రెండ్స్, ఇట్లనే ఉంటుంది ఈ పిల్ల. ఈ ఈ మొత్తం పాత గౌన్లతోనే ఉంటుంది పెద్ద అయ్యేంత వరకు. ఊరికే నా
ఫ్రెండ్స్ అన్నీ కూడా రెడీ చేసేసానండి. వీడియో అయితే తీయలేదన్నమాట, ఏదో ర్యాండమ్గా అయితే షూట్ చేశాను. సురేష్ గారు అయితే ఊరికి వెళ్ళారనమాట, లేరు ఆ రోజైతే కనుక. నేను పాపే ఉన్నామన్నమాట. మా సైడ్ ఏంటంటే బట్టలు పెడతామండి ఉగాదికి. అండ్ మర్రి చెట్టు తెలుసు కదండి, ఆ ఆకులో మేము పళ్ళెం అనేది వేస్తామన్నమాట. ఏమేమి వేస్తామంటే జగ్గేరి అండ్ వచ్చేసి మామిడికాయ, మామిడికాయని చిన్న చిన్న పీసెస్గా చేసి ఆ ఉప్పులు అండ్ వేప పూత వేసి పళ్ళెం వేస్తామన్నమాట. యాక్చువల్గా అయితే మర్రి ఆకులు, మర్రి చెట్టు ఉంటుంది కదండి, ఆ ఆకులు విస్తరాకులాగా కుట్టి వేయాలన్నమాట. అవి ఇంకా అవైలబుల్గా ఉండవు కదండి. సో అందుకోసం అని చెప్పేసి ఆ ప్లాస్టిక్ ఆకుంటే అందులో వేసాను అనమాట. ఇక్కడ నేను పూజ అన్నీ చేసేసానండి. మా పాప ఏడుస్తుందన్నమాట, చీర విప్పేయండి అని చెప్పేసి. చీర విప్పేసిన తర్వాత మీరు నమ్మరని చెప్పి మళ్ళీ నేను పూజ చేయనట్టు బిల్డప్ కోసం అయితే దేవునికి దండం పెట్టుకుంటూ ఉన్నాను. పూజ అయిపోయింది, అన్ని పనులు అయితే అయిపోయి కంప్లీట్ అయిపోయినాయి. సో ఇలా అయితే ఉందన్నమాట. ఆఫ్టర్నూన్కి వచ్చేసి సింపుల్గా ఏం లేదండి, ఎందుకంటే ఒక్కరే ఉన్నప్పుడు ఏం చేసుకుంటాం చెప్పండి. తనైతే ఊరికి వెళ్ళారు. ఇక్కడైతే మామిడికాయ చట్నీ అనేది చేస్తున్నానండి. ఈ చట్నీ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టము. ఇది బయట అయితే త్రీ డేస్ ఫోర్ డేస్ అయినా కూడా చెడిపోదండి, చాలా బాగుంటుందన్నమాట. పుల్ల పుల్లగా కారం కారంగా అట్లా. ఎలా చేయాలంటే రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేసాను. ఇంకా దానికి పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా తీసుకొని ఎండుమిర్చి అండ్ మిక్సీలో వచ్చేసి ఎండుమిర్చి, ఉప్పు, ఇవి మామిడికాయ ఒప్పులు ఉంటాయి కదండి, అవన్నీ వేసేసి ఒకేసారి మిక్సీ పట్టేసుకోవాలండి. పేస్ట్ లాగా కాదు, అంత రఫ్గాను కాకుండా మీడియంగా అయితే పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి నిజంగానే. ఈ పచ్చడి ఎంతమందికి తెలుసు, ఈ పచ్చడిని ఎంతమంది లైక్ చేస్తారు కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అయితే కనుక పోపు అయితే వేస్తూ ఉన్నానన్నమాట. చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం అన్నమాట. లాస్ట్ వీక్ అయితే తెచ్చి, అంటే వెన్స్డే వెన్స్డే మార్కెట్కి వెళ్తామండి. వెళ్ళిన తర్వాత మామిడికాయలు అయితే ఖచ్చితంగా తెచ్చి, అంటే ఇవి తినడం వల్ల అంత మంచిది ఏం కాదండి, ఎందుకంటే వేడైపోతుంది అనమాట బాడీ అనేది. మా పాప చూడండి తినేస్తుంది, తనకు అంత ఆకలిగా ఉన్నిందేమో తినేస్తుంది అనమాట. ఒట్టిగా పెడితే వద్దంట, కర్రీలో కలిపి పెట్టాలంట, తినేస్తుందండి. తనకే అంత బాగా నచ్చిందంటే, అంటే కారం అయితే తక్కువ వేస్తున్నాలేండి, ఎందుకంటే మనం ఏది తింటే అదంతా పెట్టాలండి. ఎందుకంటే వాళ్ళు ఇదే పెట్టకూడదు అది పెట్టకూడదు అని చెప్పి ఇప్పటి నుంచి అలవాటు చేస్తే మళ్ళీ అదే అలవాటు అవుతుంది అని చెప్పేసి మనం ఏం తింటే అదే పెట్టేస్తున్నాను. మీరు ఎంతమంది దీన్ని అంగీకరిస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అవునా కదా, ఇప్పటి నుంచి ఏదైనా వాళ్ళకి అన్నీ అలవాటు చేయాలి. ప్రతి ఒక్క వెజిటేబుల్, ప్రతి ఒక్క ఫ్రూటు అన్నీ కూడా అలవాటు చేయాలి ఫ్రెండ్స్. చూడండి తను ఎలా తింటుందో, నాకే నవ్వు వేస్తుంది అనమాట. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. శారీ ఇప్పేసాను, ఇయర్ రింగ్స్ మొత్తం తీసి అక్కడ పడేసి డ్రెస్ అయితే వేసుకునేసాను. ఎందుకంటే నా కంఫర్ట్ నేనైతే చూసుకుంటానండి.
అందులోనూ తను కూడా ఏడుస్తుంది అనమాట. ఎందుకంటే నేను కొంచెం రెడీ అయ్యానంటే తను ఒప్పుకోదు, తనకి ఇష్టం ఉండదేమో, ఏడుస్తూ ఉంటుంది. సో అంతేనేమో పిల్లలందరూ కూడా, లేదంటే నా పిల్ల ఎట్లేమో చూడండి తింటుంది పాపం, చాలా ఆకలితో ఉన్నట్టుంది, తినేస్తుంది ఫ్రెండ్స్. దిష్టి పెట్టకండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నాకే నవ్వేస్తుంది ఆ పిల్ల తినడం చూస్తే. నా పాపకి ఏంటంటే ఇలా స్మూత్గా ఉండే డ్రెస్సెస్ అంటే ఇష్టం అండి. అంటే రఫ్గా అంటే మోడల్ మోడల్గా ఉంటే తను వేసుకోదండి. అందుకే డ్రెస్సెస్ కొనాలంటే తల్లిదండ్రులు ఒకటే, ఎందుకంటే నా పిల్లలు అలా ఉండాలి ఇలా ఉండాలి అనుకుంటాం, కానీ నా పాప వల్ల అది అస్సలు అవ్వడం లేదు. ఎవరైనా చూసినా కూడా ఏమనుకుంటారంటే వీళ్ళు బట్టలు తేలేదేమో అనుకుంటారండి ఎవరైనా చూసినా కూడా. ఇంకా సో ఈవినింగ్ అయితే అయిపోయిందండి. సాయంత్రం అయితే సిక్స్ అట్లా అయింది. ఇంకా మళ్ళీ కూడా నేను ఇంట్లో దీపం వెలిగించుకుందామని చెప్పేసి చేస్తూ ఉన్నాను అనమాట. మొహం అయితే కడుక్కొచ్చుకున్నాను, మొహం కాళ్ళు చేతులు ఇలాగా సింపుల్గా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకుంటున్నానండి. ఇంకా మధ్యాహ్నమే చేశాను కదా ఆ యొక్క రైస్ పచ్చడితోనే ఈ రోజంతా గడిపేశాను. ఎందుకంటే మేమిద్దరమే కదండి, అందుకోసం అని చెప్పి, నేను పాపే కదా అందుకోసం తనైతే లేరు. ఇంకేమి కూడా ఏం చేయలేదండి స్పెషల్స్ అయితే, ఎందుకంటే తను వచ్చి నాకు కావాలంటే ఏదో ఒకటి చేయొచ్చులని. సో ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే ఫ్రెండ్స్, సాయిబాబా పటం ఉంది కదా, అక్కడ నేను పూలు పెట్టాను అనమాట మార్నింగు. అక్కడ ఆ పూలన్నీ తీసి తుంచి పడేసింది అనమాట. నేను అదే అక్కడ చూపించాను ఇంతకుముందు. మళ్ళీ వేరే పూలు పెట్టాను అనమాట. పూలు ఉండబట్టి సరిపోతుంది, లేకపోతే ఏం పెడతాను ఫ్రెండ్స్. అలా ఉంటుంది మా పాపతోటి. ఏమి లేదు ఫ్రెండ్స్, అందిని కాడికి అందినివన్నీ కుప్పేస్తూ ఉంటుందన్నమాట. మళ్ళీ రోజా పూలు ఉంటే పెట్టానన్నమాట, పింక్ కలర్ అవి చూసారా, ఇలా ఉంటుంది మా పాపతోటి. ఓకే ఫ్రెండ్స్, ఇంతే బ్లాగ్ అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.